పార్టీ మెదక్ అసెంబ్లీ నిజాంపేట్ మండల్లో నిజాంపేట్ మండల్ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ రాగి రాములు గారికి, అదేవిధంగా జిల్లా కన్వీనర్ రమేష్ గౌడ్ గారికి, రాముల్ నాయక్ గారికి, నరేష్ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, హరీష్ అవినాష్ రెడ్డి గారికి మరియు మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమంజనాలు తెలియజేస్తూ, ఈరో గత వారం రోజుల నుంచి బీజేపీ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రతి ఇంటికి బీజేపీ, ఇంటింటికి బూత్ అధ్యక్షులు బూత్ అధ్యక్షుడు అనే నినాదంతోనే మహాసంపర్క్ అభియాన్లో భాగంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గ్రామాలల్లో చేసిన సేవలు ఏంటి అంటే సీసీ రోడ్లు అయితేనేమి, మరియు వీధి లైట్లు అయితేనేమి, ఎల్ఈడి లైట్లు అయితేనేమి, ఒక్క గుంట ఉండని నాలుగు ఎకరాలు ఉండని ఎకరాకు రెండు వేల చొప్పున మూడు విడతల డబ్బులు వేయడం అయితేనేమి, మరియు ఒక మనిషికి ఐదు కిలోల సన్న బియ్యం అయితేనేమి, ఇప్పుడు వచ్చే ఇందిరమ్మ ఇళ్ళు ఏవైతున్నాయో ఆ ఇందిరమ్మల ఇళ్ళలో ఇళ్ళల్లో కూడా రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఒక ఇంటికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ పంపిస్తుంది. ఇట్లా యువతకు ముద్రా లోన్లు అయితేనేమి చాలా గ్రామాలలో మరి నరేంద్ర మోడీ గారు చేసిన సేవలు మరియు సంక్షేమ పథకాలే ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వము రాష్ట్రంలో ఉంది అంటే పేరుకు ప్రభుత్వమే ఉన్నది తప్ప వచ్చిన నిధులన్నీ కూడా మరి సెంట్రల్ నుంచి నిధులు వస్తున్నాయి. అవే నిధులను వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ రాష్ట్రానికి ఏదైతే వస్తున్న రాబడి ఏదైతుందో ఆ రాబడి వీళ్ళ జీతాలకు, వీళ్ళు తెచ్చిన లక్షల కోట్ల అప్పులకు మిత్తులు కడుతున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా డెవలప్మెంట్కు పెడదామంటే వీళ్ళ దగ్గర పైసలు లేవు. రేవంత్ రెడ్డి బాగా అబద్ధపు హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కిండు. ఎక్కి నుంచి మరి రాష్ట్రాన్ని దివాలా తీసి ఆయన ఏడు లక్షల కోట్లు కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే ఈయన దాంట్లోకి ఇంకొక మూడు లక్షలు కలిపి పది లక్షల కోట్ల అప్పు తెలంగాణ మీద పెట్టిరు.
మరి ఇవన్నీ కూడా పెట్టి ఈ యొక్క మిత్తులు కట్టలేని పరిస్థితిలో తెలంగాణ ఉండి టీచర్లకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇయ్యని పరిస్థితిలో మరి ప్రతి నెల నెలకు ఏడ భూమి అమ్మాలే, ఏ భూములు అమ్మితే డబ్బులు వస్తాయని చూస్తురు. తెలంగాణను మొత్తం నాశనం పట్టించింది ఈ యొక్క ప్రభుత్వం. దానికోసం అని చెప్పి బీజేపీ ప్రభుత్వము ఈరోజు కేంద్రంలో మరి తెలంగాణను డెవలప్మెంట్ చేయాలి, తెలంగాణ బాగా నష్టపోతుందని చెప్పి మన తెలంగాణ ఎంపీలంతా కూడా మరి నరేంద్ర మోడీ గారికి చెప్పినప్పుడు నరేంద్ర మోడీ గారు కొద్దిగా దృష్టి పెట్టి మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తుండు. అవే పథకాలు తప్ప వీళ్ళు ప్రభుత్వం ఎలాంటి పథకం ఇవ్వలేదు. ఈరోజు ప్రజలు బాగా తిరగబడుతున్నారని చెప్పి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ అని పేరు మీద నిన్న అబద్ధపు మాటలు చెప్పుకుంటా మరి నిన్న జంతర్ మంతర్లో ధర్నా చేసి దాన్ని బీజేపీ పైన రుద్దాలని చెప్పి రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మరి వారు ఏం చేస్తున్నారంటే బీజేపీ పైన రుద్ది మళ్ళీ బలపడదాము, ఈ యొక్క సంస్థాగత ఎన్నికల్లో గెలుద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు ఆడతాడు, ఏ పని చేయడు, అన్ని దుడుదుడుకులు మాటలు మాట్లాడతాడు తప్ప ఈయనతో ఏం చేత కాదు అనేది ప్రజలకు తెలిసిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మేము నిజాంపేట మండలం నుంచి ఒకటే అడుగుతున్నాము, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల మరి నువ్వు ఇంటింటికి తిరిగి కులగణన చేసినావు కదా, ఏ కులము ఎంత ఉన్నది, ఎంత శాతం ఉన్నారు, ఏ గౌడులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, మున్నూరులు ఎంతమంది ఉన్నారు, ఈ లెక్క చూపించే ధైర్యం నీ దగ్గర ఉందా మేము అడుగుతున్నాము. నువ్వు చేతగాని పరిపాలన, దద్దమ్మ పరిపాలన చేసి తెలంగాణను దివాలా తీపించారు కాబట్టి మేము ప్రజలను ఒకటే కోరుతున్నాం, ప్రతి గ్రామంలో చేసిందంతా నరేంద్ర మోడీ. మరి మేము బీజేపీ వాళ్ళం ఇంటింటికి తిరుగుతున్నాము, మమ్మల్ని గుర్తించండి, మా సేవలు గుర్తించండి, మాకు అవకాశం ఇవ్వండి. ఇవాళ సెంట్రల్లోనే మాకు మా పార్టీ మరి సెంట్రల్లో ఉండుట్లనే ఇవాళ గ్రామాలలో ఇన్ని సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. అదే మరి రాష్ట్రంలో కూడా మీరు మాకు అధికారం ఇచ్చినట్టయితే మేము ప్రతి ఊరును ఒక అద్దాల మేడగా తయారు చేస్తాం. మరి ఏ ఏ ఒక్క బీద కుటుంబం ఉండకుండా మరి తెలంగాణలో కుటుంబాలన్నింటినీ బాగుపరుస్తాం, గ్రామాలను బాగుపరుస్తాం, డెవలప్మెంట్ చేస్తామని చెప్తూ మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనేది మరి భారతదేశంలో సైనికులు మరి బార్డర్ పైన ఉండి మన దేశం కోసం, దేశ రక్షణ కోసం ఎన్నో సేవలు అందిస్తున్నారు. మరి ఆపరేషన్ సింధూర్ మీద ఖాళీ ఒక పిలుపునిస్తే మరి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులను అందరినీ కూడా మరి ఈ యొక్క మన భారత జవాన్లు హతమార్చిన సంగతి ప్రపంచానికి తెలిసింది. కాబట్టి ప్రపంచానికి తెలిసింది. ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈసారి హరిఘర్ తిరంగు అనే కార్యక్రమాన్ని గొప్ప పండుగగా లాగా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపునివ్వడం జరిగింది. మరి ప్రతి బీజేపీ కార్యకర్త మరి ఈ యొక్క ఏదైతే హరిఘర్ తిరంగ్ ఉందో ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలి, ప్రతి వ్యాపారస్తుని దుకాణం కాడ జెండా కనిపించాలి, ప్రతి ఒక్కరి జేబుకు మరి మూడు రంగుల జెండా కనిపించాలి, ప్రతి వ్యక్తి తన ఇంటి పైన ఈ యొక్క తన కుటుంబ సభ్యులతో కలిసి తన ఇంటిపైన జెండా, తిరంగ జెండా ఎగిరి ఒక సెల్ఫీ దిగి మరి రాష్ట్ర పార్టీకి కానీ జాతీయ పార్టీకి కానీ పంపాలని కోరుకుంటూ నిజాంపేట్ మండల్లో ఈ కార్యక్రమం ముందుండి మరి ఇక్కడ ఉన్న నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించి ఇవన్నీ కూడా ఈ యొక్క వీళ్ళు చేసిన కార్యక్రమాలు ఫోటోలు సర సరళ యాప్లో అప్లోడ్ చేసి మరి మెదక్ జిల్లాలో నిజాంపేట్ మండల్ చాలా బాగా కార్యక్రమాలు చేసిర్రని పేరు తేవాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.